హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగి తూచి ఆ తర్వాత ఇలా గడపనంతా మంచిగా పూజించానండి. ఎంత నిండుగా ఉందో చూసారు కదా గడప. ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు 9 చుక్కలు ఒకటొచ్చే వరకు చుక్క వదిలి చుక్క పెట్టుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలు పెట్టుకొని ఆ తర్వాత ఇలా 3 చుక్కలకి గీసుకొని ఇలా లోటస్ లాగా వేసానండి. ఒక్కసారి గమనియండి, వీడియోని గమనించారంటే మీకు అర్థమవుతుందండి. చాలా సింపుల్ ముగ్గు, చాలా బాగుంటుందండి. పెద్ద ఆకిలు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా కనిపిస్తుంది ఈ ముగ్గు. చూసారు కదా, అలా వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా 2 చుక్కలకి ఇలా గీతల్లాగా గీసేసుకోవాలండి. ఇందులో కలర్స్ నింపుకున్నామంటే చాలా అందంగా ఉంటుందండి ముగ్గు. చిన్న ముగ్గు అయినా కూడా చాలా బాగా నిండుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ సంక్రాంతి నెల మొత్తం కూడా కలర్స్ వేసుకుంటారు కదా కొంతమంది, అలాంటి వాళ్ళకైతే ఇలా చిన్న చిన్న ముగ్గులు మంచిగా ఉపయోగపడతాయండి. చూడండి ఎంత నిండుగా ఉన్నాయో చూసారు కదా ముగ్గు. చాలా చిన్న ముగ్గు అండి, సింపుల్గా వేసుకోవచ్చు. ఎంత అందంగా ఉందో చూడండి, గుమ్మానికి చాలా నిండుగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కొంచెం సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. చూసారు కదా ఎంత నిండుగా కనిపిస్తుందో ముగ్గు. ఇందులో కలర్స్ నింపుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. చూడండి గుమ్మము అలాగే గడప ఎంత నిండుగా కలకలలాడుతుందో. ఈరోజు కొంచెం వెరైటీగా సైడ్ బార్డర్స్ ఇలా వేసానండి. ఎప్పుడు ఒకేలాగా వేస్తే కూడా మీకు బోర్ కొడుతుంది కదా, అందుకని సైడ్ బార్డర్లు ఇలా ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత నిండుగా కనిపిస్తుందో. ఎండ మాకు పొద్దున్న వచ్చేస్తుందండి. ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.